ఈ రెండు కటౌట్ చూడండి. ఈ రెండు కటౌట్లో మీకు ఏ కటౌట్ బాగా నచ్చింది కామెంట్ చేయండి. Global star Ram Charan cutout or pan India star Prabhas అన్న కటౌట్. ఫస్ట్ అయితే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ అన్న కటౌట్ అయితే 230 ఫీట్ కటౌట్ అయితే నిర్మించారని చెప్పుకోవచ్చు. ఇది గేమ్ చేంజర్ కటౌట్ పెట్టకముందు ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. కటౌట్ అయితే అదిరిపోయింది ప్రభాస్ అన్నది. నిజం చెప్తున్నాం, మత్తిపోయే కటౌట్ ఇది. ఫ్యాన్స్ అయితే ఫుల్ కిక్ ఇచ్చింది ఈ కటౌట్. ఇది ఇప్పటివరకు ఆల్ టైమ్ రికార్డ్ ఉండే, కానీ దీన్ని బ్రేక్ చేసి ఆర్సీ ఫ్యాన్స్ అయితే రామ్ చరణ్ అన్న కటౌట్ అయితే పెట్టిరని చెప్పుకోవచ్చు. 256 ఫీట్ కటౌట్ అయితే పెట్టిర్రు. నిజంగా కటౌట్ అయితే అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. ఉర్ర మాస్గా లుంగిలో ఉన్నాడు రామ్ చరణ్ అన్న. ఈ రెండు కటౌట్లో మీకు ఏ కటౌట్ జెన్యున్గా నచ్చిందో కామెంట్ చేయండి. చూద్దాం ఏ కటౌట్కి ఎన్ని కామెంట్ వస్తో అదే కటౌట్ మీకు నచ్చినట్టు, నాకు కూడా నచ్చినట్టు. చాలామంది రామ్ చరణ్ అన్న ఫ్యాన్స్ రామ్ చరణ్ కటౌట్ చూసి కటౌట్ అయితే నిజంగా ప్రభాస్ అంతా లేదని వాళ్ళే అంటున్నారు. నిజం మాట్లాడుకోవాలంటే ట్విట్టర్ చూడండి, సోషల్ మీడియాలో నిజంగా ప్రభాస్ అన్న ఉన్న కటౌట్కి తన బాడీ బాక్స్ ఆఫీస్ని సరిగా మెయింటైన్ అయితే మన రామ్ చరణ్ గారు అయితే చేయలేకపోయిండు అని చెప్పుకోవచ్చు. నిజంగా రెండు కటౌట్లో నాకు పర్సనల్గా నచ్చింది రెండు కటౌట్. కానీ ఆ కటౌట్ని చూస్తున్నంతసేపు న్యాయం చేసిందంటే ప్రభాస్ అన్న. తన కటౌట్ అయితే అరాచకం లెవెల్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. మీకు ఎలా అనిపించింది ఈ రెండు కటౌట్లో? నాకైతే మత్తిపోయింది. రెండు కటౌట్ చాలా బాగుంది, నిజం చెప్తున్నా. బట్ ఆ కటౌట్కి ఇంప్రెస్ అయ్యేలా చేసింది మాత్రం ప్రభాస్ అన్న. తన బాడీతో ఆ కటౌట్ అయితే ఉర్రా మాస్గా ఉంది, నిజం మాట్లాడుకోవాలి. సరే, మీకు రామ్ చరణ్ కటౌటే నచ్చింది అనుకుందాం. సరే, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఏ కటౌట్కి ఎన్ని కామెంట్ వచ్చిందనుకో ఆ కటౌట్ నాకు కూడా నచ్చినట్టే. మళ్ళీ.